ఒకానొక ఊరిలో ఒక ఇంటిలో ఒక గృహిణి ఉండేది. ఆమె ఎప్పుడూ కోపంగా ఉండేది. ఆమె ఒకరోజు ఇంటి పనులు చేసుకున్న సమయంలో ఒక సాధువు భిక్షాటనకై వచ్చాడు. అతన్ని చూసి ఆమెకు కోపం ఇంకా పెరిగిపోయింది. తన చేతిలో ఉన్న పాత గుడ్డను అతని మీద విసిరి కొట్టి అవమానం చేసింది. ఆ బట్టను తీసుకున్న సాధువు భగవంతుడు తనకిచ్చిన ప్రసాదమని భావించి వెళ్ళిపోయాడు. సాయం సంధ్యాకాలం, కార్తీక మాసం. ఆ గృహిణి శివాలయానికి వెళ్ళింది. శివాలయంలో ఆలయం చుట్టూ సహస్ర దీపాలు వెలుగుతున్నాయి. ఈ సహస్ర దీపాలను ఎవరో సాధువు వెలిగించారట అని అందరూ చెప్పుకోవడం ఈవిడ చెవిన పడింది. ఎవరా సాధువు అని వెతికింది. ఉదయం ఈవిడ అవమానపరిచిన సాధువేనని గ్రహించింది. కన్నీరు రాలేన ఆవిడ ఆ సాధువు వద్దకు వెళ్ళి మీరేనా ఈ సహస్ర దీపాలంకరణ చేశారని ప్రశ్నించింది. అంతటా ఆ సాధువు వినయంగా, అమ్మా, నీ చలవతోనే ఈ దీపాలు వెలిగించగలిగాను. నేనెంతటి వాణ్ణి, నిమిత్త మాత్రుణ్ణి అన్నాడట. ఆమె వెంటనే పశ్చాత్తాప భావనతో, స్వామి, నా చలవతో అన్నారు, నేను సహాయం చేయగలేదు సరికదా, మీ పైకి పాత బట్టను విసిరి కొట్టి మిమ్మల్ని అవమానించాను అని చెప్పింది. అంతట సాధువు, అమ్మా, నీవు విసిరిన బట్ట దానిని నేను ఈశ్వర ప్రసాదంగా భావించాను. శివాలయం పక్కనే ఉన్న కొలంలో ఆ బట్టను శుభ్రపరిచి దానితోనే ఆరబెట్టి ఒత్తులు చేశాను. ఆలయానికి వచ్చే భక్తుల్ని యాచించాను. తైలానికి సరిపడా డబ్బును కూడా ఈశ్వరుడు సమకూర్చాడు. వీటితోనే దేదీప్యమానంగా ఈ సహస్ర దీపాలు వెలుగుతున్నాయి. నిజానికి ఆ బట్టను మీరు విసరకుండా ఒక ముద్ద అన్నం పెట్టి ఉంటే మిగతా ముద్దల కోసం ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేసేవాణ్ణి. అలా కాక ఈ సహస్ర దీపాలు వెలిగించాలనే సంకల్పాన్ని ఆ ఈశ్వరేచ్ఛగా భావిస్తున్నాను. నేను నిమిత్తమాత్రుణ్ణి అన్నాడు సాధువు. అవివేకులు ఆచరించే కర్మలకి వివేకులైన వారు ఆచరించే కర్మలకి ఎంత తేడా ఉంది. మనం ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను ఆచరిస్తే అది ఉపచారం. నేను నేను అనే అహంభావంతో చేస్తే అది అపచారం. కనుక అంతఃకరణ శుద్ధి కోసం సత్కర్మలను విధిగా ఆచరించాలి.